అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పిల్లల స్నాక్స్ బాక్సుల్లో హెల్తీగా ఏం చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారో అని ఆలోచించే తల్లుల కోసం ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది అని అనుకుంటానండి. పిల్లలకే కాదండి, మనం కూడా ప్రతిరోజు ఒక లడ్డు తినవచ్చు. ముందుగా అయితే ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో ఒక్క కప్పు మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పు పొట్టు మినప్పప్పు అయితే ఇంకా మంచిదండి, లేదంటే ఇలా గుండు మినపప్పు కూడా వేసుకోవచ్చు. మినపప్పు అనేది మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. నాకైతే 11 నిమిషాలు పట్టిందండి ఇవి వేయించడానికి. ఇలా వేయించుకోవడం వల్లనే పప్పు అనేది లోపల వరకు వేగి లడ్డు అనేది రుచిగా వస్తుందండి. ఇలా చక్కగా వేగిన తరువాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్నందువలన తినేటప్పుడు మనకి గొంతులో అంటుకోకుండా ఉంటుంది. చక్కగా బియ్యం వేసిన తరువాత కూడా 2-3 సార్లు ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసి మినప్పప్పు వెంటనే ప్లేట్లో కాకుండా అలాగనే ఫ్రై ప్యాన్లో ఉంచితే ఆ వేడికి ఇంకా చక్కగా మగ్గుతాయండి. తరువాత తడి లేనటువంటి మిక్సీ జార్ తీసుకొని చల్లారినటువంటి మినపప్పు మిక్సీ జార్లో వేసుకోవాలి. వీలైనంత మెత్తగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్నటువంటి పొడిని ఒక బౌల్లోకి తీసుకుందాం. మనము ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకుంటున్నామో అదే కప్పుతో తురిమి ఉంచిన బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఆ మినపప్పులో నుంచి కొంచెం పొడి ఒక స్పూను ఈ బెల్లంలో వేసుకొని మిక్సీకి వేసుకుంటే సరిపోతుందండి. అప్పుడు మనకి మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇలా ఒకసారి వేసిన తర్వాత ముందు మనం మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి మినపప్పుతో పొడి ఉంది కదండి, ఆ పొడి కూడా ఇందులోనే వేసి ఇంకొకసారి మిక్సీకి వేసుకుంటే బెల్లము మినపప్పు పొడి మొత్తం కలుస్తుందండి చక్కగా. లేదంటే చేత్తో కూడా కలుపుకోవచ్చు. ఇలా పిండి వేసిన తరువాత ఇందులో నేనైతే ఎక్కువ వేయట్లేదండి, అరకప్పు నెయ్యి వేస్తే సరిపోతుంది. నేను కాస్త తక్కువ వేసాను, అంటే లడ్డూలు చుట్టుకునే విధంగా వస్తే సరిపోతుందని వేసాను. అరకప్పు వేసుకుంటే కొంచెం తినే కొద్దీ వెగుటుగా అనిపిస్తుంది, అందువలన ఇలా నెయ్యి వేసిన తరువాత మనకు ఇష్టం వచ్చినటువంటి సైజులో రౌండ్గా లడ్డూలు చుట్టుకుంటే ఎంతో రుచికరమైన హెల్దీ స్నాక్స్ బాక్స్ రెసిపీ చూశారు కదండి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన శారదాస్ ఛానల్లో ఇలాంటి హెల్దీ స్నాక్ రెసిపీసే కాదండి, వంటల videos, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్నీ మీరు ప్లేలిస్ట్లో చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.